హాయ్ అండి, నా పేరు Ramani. Welcome back to my channel House of Pickles and Powders. ఇవి చూసారా అండి, ఇవేంటో ఈ సీజన్లోనే దొరుకుతాయండి. ఇవి వాక్కాయలు అనమాట. ఇదివరకు గ్రీన్ అండ్ మెరూన్ ఆ కలర్లో ఉండేవి కూడా వచ్చేవి, ఇప్పుడు ఎక్కువగా ఇవి దొరుకుతున్నాయి అన్నమాట. వీటితో పప్పు పచ్చడి చేసుకోవచ్చండి. నేను మీకు పచ్చడి చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇవి చక్కగా కడిగేసి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మధ్యలో కట్ చేసేసి సీడ్ ఉంటుందన్నమాట, ఆ సీడ్ తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ ఇలా కట్ చేసేసుకుంటున్నాను అనమాట నేను. ఇలా కట్ చేసుకున్నాక లోపల చిన్న సీడ్ ఉంటుంది, ఆ సీడ్ని తీసేసుకోవాలి మనం. బాగా లేతకాయలు అయితే అక్కర్లేదనుకోండి, కొంచెం ఇలా రంగు వచ్చినవి అయితే తీసేసుకోవాలన్నమాట. అలా మరి కష్టపడాలి కొంచెం, టైం టేకింగ్ కూడా. వాక్కాయలన్నీ ముక్కలుగా కట్ చేసుకున్నామండి. అందులో సీడ్ అంతా తీసేసాను. ఇప్పుడు వీటిని నూనె వేసి కొంచెం కడాయిలో ఉప్పు పసుపు వేసి మగ్గించాలి. తర్వాత కొంచెం కారానికి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మెంతులు, ఆవాలు, కొంచెం మినప్పప్పు, ఇంగువ ఇవన్నీ వేసి వేయించి కారం కొట్టుకోవాలి. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా మరి. ఇప్పుడు కడాయి పెట్టానండి స్టవ్ మీద, కొంచెం నూనె వేసేస్తాను. నూనెలో ఇప్పుడు మినప్పప్పు, ఆవాలు, కొంచెం మెంతులు, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. తర్వాత ఇంగువ, తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు. మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇందులోనే మళ్ళీ కొంచెం నూనె వేద్దాం. ఓ రెండు మూడు స్పూన్లు వేయాలండి. వేసిన తర్వాత ఈ ముక్కలు, వాక్కాయ ముక్కలు వేసేద్దాం. తర్వాత కొంచెం కొంచెం పసుపు చక్కగా వీటిని మగ్గించేసుకోవాలి. ఒక టూ మినిట్స్లో మగ్గిపోతాయండి ఇవి. చాలా తొందరగా, ఎక్కువ టైం పట్టదు దీనికి. ఈ వాక్కాయ కొబ్బరికాయతో కూడా కలిపి చేసుకోవచ్చండి. తర్వాత ఆవకాయలా వేసుకోవచ్చు. మగ్గిపోయినట్టేనండి. ఇంకా ఒక వన్ మినిట్ కట్టేస్తాను స్టవ్. ఇంకా ఇప్పుడు ఈ ఇందాక వేయించి పెట్టాను కదండి పోపు, అది ఇది కలిపి మిక్సీ పట్టేసుకోవడమే. తర్వాత పచ్చడి చూపిస్తాను. ఇప్పుడు మిక్సీ పట్టేద్దామండి. ఇందాక వేయించాం కదా వాక్కాయ ముక్కలు, ఇవి బాగా చల్లారే. కారం కూడా మిక్సీలో వేసేసాను. రెండు కలిపి ఇప్పుడు గ్రైండ్ చేసేయడమే. VakkayaPachadi రుబ్బేసానండి. బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది. మధ్య మధ్యలో ఇలా బరగ్గా రుబ్బుకుంటే ముక్కలు అవి కనిపిస్తూ తినడానికి కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఊరితే అన్నీ పట్టి. మీకు ఇంకో సీక్రెట్ చెప్పలేదండి, బాగా పుల్లగా ఉంటుంది కదా ఇది. మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఏంటంటే కొంచెం బెల్లం వేసుకోవడం అలవాటు అనమాట. మా వారికి కూడా చాలా ఇష్టం, అందుకని మీకు చెప్పకుండా బెల్లం వేసేసాను ఇందులో. ఇప్పుడు ఇందాక పోపు వేయించుకున్నప్పుడు కొంచెం నూనె ఆవాలు ఉంచేసాను, అది వేసేస్తున్నాను ఇప్పుడు. బాగుంటుంది పైన ఇలా వేసుకుంటే పోపు. మరి మీరు కూడా చేసేసుకుంటారా మీ ఇంట్లో ఈ పచ్చడి? ఇప్పుడు సీజనేనండి, వాక్కాయలు దొరుకుతున్నాయి మార్కెట్లో కూడా బాగానే. ఇప్పుడు పచ్చడి బౌల్లోకి తీసేసుకుందామండి. చూసారా ఎంత బాగుందో కదా, నోరు ఊరుతుంది చూస్తుంటేనే. మీ ఇంట్లో కూడా చేసుకోండి తప్పకుండా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.